రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అని అంటారు. అయితే రైతు పడుతున్నటువంటి సమస్యలు, రైతు చేస్తున్నటువంటి సేద్యానికి సంబంధించినట్టు కావచ్చు, అదేవిధంగా పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి ఆవులను కూడా తను ఒక 20 ఆవులను సాకుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని తన ఆవేదనను వ్యక్తం చేయడానికి మన ఆర్జీటీవీని సంప్రదించారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. అన్నా నమస్తే, ఏం పేరన్నా?
నమస్తే, మలేష్.
మల్లేష్ అన్న, ఏంది 20 ఆవులను పెంచుతున్నావు, 20 ఆవులు గడ్డి ఎన్ని ఎకరాలు సేద్యం చేస్తున్నావు?
అవును, నేను 3 ఎకరాలు చేస్తున్నా. 3 వరి వేసిన, గడ్డి పెట్టిన, ఇక గంతే తోటలు పెట్టుకుంటున్నాం, పచ్చకూరలు అది ఇది పెట్టుకుంటున్నాం.
ఏం వేసినవే?
మాకు మందు లేదు, మందు దొరకలేదు, దుకాణంలో మీదకి పోయినా ఏ దానికి దొరకలేదు. ఆవులు పెంచేందుకు అప్పుడప్పుడు జొన్నలు ఇచ్చేది, బొండ జొన్నలు. ఆ బొండ జొన్నలు లేవు. ఇప్పుడు జ్వరాలు వస్తే సిటీ రాస్తే ఇబ్రాహీంపట్నం పోయి కొనుక్కొచ్చుకోవాలి. ఒక్క సూది కానీ ఒక మందు ఉండదు. దవాఖానలో డాక్టర్ వస్తారు పోతారు. ఇవన్నీ ఇవే కష్టాలు ఉన్నాయి మాకు.
ఎందుకు ఈ పశువుల డాక్టర్ అన్నప్పుడు అన్నీ ఇస్తారు కదా?
లేదు, ఏది లేదు, ఏది లేదు సార్, మాకు ఏది లేదు. అన్నీ కొనుక్కొచ్చుకోవాలి, అన్నీ కొనుక్కొచ్చుకోవాలి. సరే గిట్ట మన అప్పుడు ఉండే వెనకటికి ఉండే, మేము చిన్నప్పుడు ఉండే సూది ఇచ్చేది, ఇంత మందు ఇచ్చేది, ఇన్ని జొన్నలు ఇచ్చేది, ఆ పొలంలో అలుకునేది, ఆ పసలకి వేసుకునేది. ఇప్పుడు అన్నీ కొనుక్కొచ్చుకోవాలి మేము. డాక్టర్ ఉంటాడు, లేడని కాదు, డాక్టర్ ఉంటాడు కానీ ఏది ఉండదు,
ఎందుకు దాంట్లో మందులు సౌలభ్యం ఉండదా?
ఉండదు, ఉండదు, మందు ఉండదు, మందు తెచ్చుకోవాలి మేము. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఫోన్ చేసిన మా కొడుకు వస్తాడు, వాటికి పురుగులు పడ్డాయి మందు తీసుకురా అని చెప్పిన. అటువంటివి అలాంటివి ఏముండవు, జొన్నలు ఉండవు, మందు ఉండదు, మేత ఉండదు, ఏది ఉండదు, ఇత్తనాలు ఉండవు, ఏది దొరకదు మాకు.
ఇప్పుడు 3 ఎకరాలు వేసినావు కదా, వరి వేసినావా?
వేసిన, కూర వేసిన, తోటలు వేసిన, కూరగాయలు అవి ఇవి వేసుకున్నాం.
కోత కోసినావా?
కోసిన ఇవాళ ఈరోజు కోసిన మిషన్ తోటి పంపి.
ఓకే. ఎక్కడ ఇక్కడికి వచ్చి కొనుక్కపోతారా ఎట్లా?
మీ ఇక్కడ ఎవరు రారు, కొనకపోరు. ఆడ కుప్పలు పోస్తే కూడా కన్న బాధలు పెడతారు, పట్టాలి, ఒట్టిగుండాలి, దానికి ఏదేదో మ్యాచర్ పెడతారు, ఏది ఇబ్బందులే. ఇక సగం ధర కాడికి ఆ మిల్లోనికి 200-300 500 తక్కువ కాడికి మిల్లుకి పొలానికి వెళ్ళి మిల్కే పంపిస్తాం.
ఎందుకు ఐకేపీ సెంటర్లు ఉంటాయి కదా?
ఎవరు పెట్టలే, ఇంకా పెట్టినా కానీ ఇబ్బందులు పెడతారు వాళ్ళు. ఎట్లా ఇబ్బంది పెడతారు, పచ్చిగున్నాయి అంటారు. ఆ ఇంత పెద్ద రాసి మనం ఎండబోయలేము, మళ్ళీ కుప్పగట్టలేము. ఆ ఇబ్బందులకు ఇంత తక్కువకే అమ్ముకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఎండబెట్టడానికి రోడ్డు మీద అక్కడ పెడతారు కళ్ళెంలా.
అవును అవును, నానిపోతాయి, నానిపోతాయి, ఏం లేదు.
ఎండబెట్టినప్పుడు వర్షం వచ్చింది అనుకో, దాని పరిస్థితి ఏంది? అప్పుడు ఏంది మరి పరిస్థితి?
మేమే మునగాలి, మేమే మునగాలి, అంతా మేమే మునగాలి. రాలిపోని, ఎండిపోని, నానిపోని అంతా మేమే మునగాలి.
ఎన్ని సంవత్సరాలు సంధి చేస్తున్నావు ఈ వ్యవసాయం?
ఇదా నేను కొంచెం ఇదే పని చేస్తా, గొర్రె కాసేది, గొర్రె తర్వాత పసలు కాస్తా.
వ్యవసాయం
వ్యవసాయము చిన్నప్పటి సంది వ్యవసాయమే చేస్తున్నా నేను.
అంటే నువ్వు ఇన్ని సంవత్సరాల సంది వ్యవసాయం చేస్తున్నావు కదా, ఎక్కువ శాతం వడ్లు ఏమంటే కళ్ళెంలో కళ్ళి కోసి బయట పెట్టగానే కొనకపోతారా?
చేస్తున్నా. ఎప్పుడు ఎప్పుడు పోలే, ఎప్పుడు వంకపోలే, అవి ఎప్పుడు వంకపోలే.
కెసిఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే పరిపాలన?
కెసిఆర్ ఉన్నప్పుడు కొద్దిగా నయం, అంతో ఇంతో ఇచ్చిర్రు, మందులు ఇచ్చిర్రు, ఇంత జొన్నలు ఇచ్చిర్రు, పసలకు మందు ఇచ్చిర్రు, గొర్రెలకు కానీ మందు ఇచ్చిర్రు, మాకు ఇన్ని అల్కోమని జొన్నలు ఇచ్చిర్రు, పంట కూడా దబ్బుకున్న కొనేసిండు. ఇప్పుడేమో ఏది లేదు, అంతా ఆగమాగం ఉంది.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
ఏం మంచిగా ఇక మాకు చెప్తూనే ఉండరు కదా, ఏది ఉన్నదో అన్నీ. పసలకు రోగాలైనా గొర్రెకు రోగాలైనా ఏ దానికి మందు లేదు.
నేను కొనుక్కొచ్చుకోవాలి.
ఓకే. ఇప్పుడు యూరియాకు పోయినప్పుడు ఎట్లా ఉండేనే పరిస్థితి?
మాకు డబ్బులు లైన్ కట్టాలి, ఇప్పుడు లైన్ కట్టాలి, లైన్ కట్టాలి.
లైన్ కడుతున్నావా? యూరియా దొరుకుతుందని అన్నారు.
వస్తుంది ఎప్పుడో నెలకు 15 రోజులకు వస్తే లైన్ కట్టాలి, లైన్ కట్టి తెచ్చుకోవాలి.
ఇంట్లో పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారా, ముసలోళ్ళు?
మా ఇంట్లోనా లేడు, అమ్మ నాయన లేరు, పోయారు.
అయ్యో. 2500 కోడలికి కానీ ఇంట్లో ఎవరైనా మహిళలకు
మాకు ఎవరికి 2500 రాలే, ఇల్లు రాలేదు, మాకు ఏ గ్యాసు ఏది పిరి లేదు మాకు, ఏది ఏం రాలే మాకు సబ్సిడీ.
సబ్సిడీ రావట్లేదా? ఎంత పెడుతున్నావు గ్యాస్కి?
గ్యాస్కి అదే 1100 900 తీసుకుంటారుగా, అవి అవే తీసుకుంటారు.
ఓకే. ఇట్లా ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
నాకున్నాయి ఉన్నాయి కానొస్తున్నాయి 30 ఆవులు.
చూపిస్తావా? ఏంది ఆవుకి రోగం ఏందనే చూపిస్తావా?
ఇగో చూపిస్తుందా,
దగ్గరికి రా. ఈ ఆవుని చూపిద్దాం, ఎందుకంటే దాదాపుగా ఇక్కడ చూడొచ్చు మనం. ఇగో 20 ఆవులు దాకా ఉన్నాయి, 20-25 ఆవులు దాకా ఉన్నాయి. చిన్నగా స్లో చేసుకుంటూ అన్ని ప్రతి ఆవును చూపించండి, ఎందుకంటే 20-25 ఆవుల దాకా పెంచుతున్నటువంటి రైతు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆవులలో చాలా రోగానికి బారిన పడుతున్నాయని చెప్పేసి చెప్తున్నాడు. ఇదే స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రిలో కూడా తగినటువంటి వైద్యాన్ని చూపించలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. అక్కడ పోయి సంప్రదిస్తే వైద్యుల్ని అక్కడ ప్రిస్క్రిప్షన్ రాసి బయట మందులు తెచ్చుకోండి అని చెప్పేసి అంటారు. దీనికి ఏదో గోమర్లు పట్టినట్టుంది, ఏమంటారు దీన్ని?
ఏదో రోగం అవుతుంది,
ఏదో రోగం వచ్చిందని అయితే చెప్తున్నాడు పరిస్థితి.
ఒక్కదాని కాదు 5-6 అన్నీ వస్తుంది.
పశువుల వైద్యాధికారి కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఎంతగానో.
చెప్తే వస్తారు, రారాని ఏం లేదు, వాళ్ళ మీద కూడా అబద్ధం ఆడదు.
చూడొచ్చు.
కానీ ఏంది ఉండదు, మందు సదుపాయం ఉండదు, లేవు లేవు.
అంటే అక్కడ మందు సదుపాయాలు సౌకర్యాలు అయితే లేవు అని అంటున్నట్టు వాస్తవం.
వాళ్ళు వస్తారు, వస్తాడు, సహకరిస్తాడు కానీ మేము తెచ్చుకోవాలి.
అంటే ఆ వైద్యుడు మీకు సహకరిస్తాడా?
మేము తెచ్చుకుంటేనే కరెక్టు.
ఆ వైద్యుడు మాత్రం మీకు సహకరిస్తాడు, కానీ అక్కడ సౌకర్యాలు లేవు.
రమ్మన్నా లేవు, ఇప్పుడు రమ్మన్నా వస్తాడు, వీడికి రా అంటే వస్తాడు.
రైట్.
అలా కూడా మనం అబద్ధం ఆడొద్దు.
అదే ఆ వైద్యుడు మాత్రం ఇతనికి సహకరిస్తాడని చెప్తున్నాడు. అదేవిధంగా అక్కడ చూడొచ్చు మనం కళ్ళెంలో కోసినటువంటి వరి కూడా ఉన్నది, ఒడ్లు జమ్మి కూడా వేసావు.
వరి ఉంది, వడ్లు ఉన్నాయి, గడ్డి ఉంది, అన్నీ ఉన్నాయి. గడ్డి వీటికి ఇట్లా గడ్డి ఏం మాకేం నివారణ లేదు.
రైట్, ఓకే. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే ఇక్కడ 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ఫ్రీ బస్ పెట్టినాము, ప్రతి ఒక్కరికి కూడా 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయా?
6 గ్యారంటీ లేవు మా 3 బస్సు ఎక్కితే ఆడోళ్ళకి పిరి తప్ప మాకు ఏ గ్యారంటీ రాలే, మాకేం కూడా రాలే, మాకేం రాలే.
మళ్ళీ 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండగా
ఇక ఆయన చెప్పింది అయిపోతుందా? అయిపోదు. ఆయన చెప్పింది ఈ గవర్నమెంట్ అయితే ఏం బాగాలేదు, మంచిగా లేదు.
ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
ఎట్లా గవర్నమెంట్ అంటే మాకు ఏ గవర్నమెంట్ ఉన్నా గంతే, కానీ ఆయనతో కూడా ఇది ఇంకా హీనంగా ఉంది.
ఏ గవర్నమెంట్ కావాలి నీకు మరి? కెసిఆర్ ఉన్నప్పుడు?
ఇంత పాపం ఏం లేదు, ఇంత పాపం ఏం లేదు.